నమస్తే, welcome to T V triple nine news. Jubilee Hills నియోజకవర్గం చరిత్రలో రికార్డు స్థాయిలో గెలవబోయే నవీన్ యాదవ్ ను చేతగాని దద్దమ్మలా బీసీ బిడ్డను రౌడీ అనడం సహించబోమని తెలంగాణ రాష్ట్ర అఖిల భారత యాదవ్ మహాసభ ప్రతినిధులు హెచ్చరించారు. తెలంగాణ రాష్ట్ర అఖిల భారత యాదవ్ మహాసభ ప్రతినిధుల సమావేశం జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నవీన్ యాదవ్ కు సంపూర్ణ మద్దతు తెలుపుతున్న అఖిల భారత యాదవ్ మహాసభ రాష్ట్ర నాయకులు మేకల మల్లిబాబు యాదవ్, టీపీసీసీ కార్యదర్శి పుచ్చకాయల వీరభద్రం యాదవ్.
బీసీ మైనార్టీలను మరి కాంగ్రెస్ ప్రభుత్వం గుర్తించి నవీన్ యాదవ్కు టికెట్ ఇవ్వటం ఈరోజు ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ తెలంగాణ రాష్ట్రం తరఫున మరి మద్దతు ఇవ్వటం జరిగింది. దాంట్లో భాగంగానే వివిధ జిల్లాల నుండి వచ్చినటువంటి యాదవులు మరి అంతా కూడా ఈరోజు మరి మీడియాకు తెలియజేయటం జరుగుతూ ఉంది. మరి ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ఎమ్మెల్యే ఒక్కళ్ళు కూడా లేరు యాదవ్స్. మరి దాంట్లో భాగంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ మరి నలభై రెండు శాతం బీసీలకు ఇస్తున్నటువంటి రిజర్వేషన్ గుర్తించి ఈ జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్కి మరి టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా అఖిల భారత యాదవ మహాసభ తరఫున కాంగ్రెస్ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు జూబ్లీ హిల్స్ ప్రాంతం మొత్తం తిరిగాం, ఎక్కడ చూసినా కూడా నవీన్ యాదవ్ బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఎందుకు అంటే వారి నాన్నగారు చిన్న శ్రీశైలం యాదవ్ గారు నవయువ ఫౌండేషన్ ద్వారా ఎంతో మంది పేదవాళ్ళని ఆదుకుంటా ఉన్నారు. ఎవరు అన్నా అంటే నేనున్నా అని మరి వాళ్ళు ఏ ఆపద వచ్చినా కూడా మరి వాళ్ళ తలుపు తట్టితే మరి వాళ్ళు ఆపదలు ఆదుకుంటా ఉంటే చాలామంది పేద పిల్లల్ని చదివిస్తూ ఉంటే ఈరోజు అవాకులు చవాకులు పేలుతూ ఉన్నారు బీఆర్ఎస్ వాళ్ళు. రౌడీ అంటా ఉన్నారు. ఎవరు రౌడీ అని చెప్పి అఖిల భారత యాదవ మహాసభ తరఫున మేము అడుగుతా ఉన్నాం. రౌడీ పెద్ద రౌడీ నువ్వు, గుండావు నువ్వు. మరి ఈరోజు రౌడీ దగ్గర ఆ రోజు నువ్వు ఉద్యమం చేసినప్పుడు, పార్టీ పెట్టినప్పుడు కేసీఆర్ గారు మరి శ్రీ చిన్న శ్రీశైలం యాదవ్ గారి దగ్గర మరి ప్రసార రథం తీసుకొని డబ్బులు తీసుకొని మరి బిడ్డ పెళ్లికి డబ్బులు తీసుకొని మరి ఎన్నో రకాలుగా చిన్న శ్రీశైలం కుటుంబాన్ని వాడుకొని మరి వాళ్ళని ఈరోజు రౌడీ అంటాం మరి ఎంత దుర్మార్గం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా మీ కొడుకు రౌడీ, మీ పార్టీ రౌడీ, మీరు రౌడీ. గతంలో మరి చనిపోయినటువంటి వ్యక్తి వ్యక్తి మరి మహానుభావుడు చనిపోయింది అనకూడదు, కానీ ఆయన ఎక్కడి నుంచి వచ్చిండు? ఒక వలసవాదికి వచ్చి ఇక్కడ రౌడీజం చేసి గుండాయిజం చేసి ఇక్కడ అందరి మీద వేల మంది మీద కేసులు పెట్టి అమాయకులను బలి చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈ రోజు జూబ్లీహిల్స్లో బీఆర్ఎస్ పార్టీని మట్టి కరిపించి నవీన్ యాదవ్ను గెలిపించుకొని ఈ రోజు అభివృద్ధి చేసుకుంటామని చెప్పి ముక్త కంఠంతో ఓటర్స్ అంతా కూడా బ్రహ్మరథం పడతా ఉంటే ఇవాళ కేసీఆర్ గారు మరి రేపు ముక్క సెక్కలయ్యేటువంటి పార్టీ అది. కేసీఆర్ గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతున్నారని అడుగుతా ఉన్నారు. ఆయన గారు ఇవాళ రేపు పార్టీకి రాజీనామా చేస్తా, నా బిడ్డ ఒక్కెళ్ళు అయింది, నా కొడుకు ఒక్కెళ్ళు అయిండు, నా అల్లుడు ఒక్కెళ్ళు అయిందని చెప్పి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని మరి ఆయన సన్నిధులతోటి మరి నేను వెయ్యి పదివేల కోట్లు సంపాదించినప్పటికి సుఖం లేదని చెప్పి మరి సన్నిహితులతో చెప్తా ఉంటే ఇంకా బీఆర్ఎస్ ఉందని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే గెలిచినటువంటి మరి కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చొని చట్టసభల్లోకి రాకోకుండా ప్రజల వారిని వినిపించకోకుండా ఇంతవరకు అసెంబ్లీకి రావటం లేదు. ఆయన గారి మీద మనం అందరం కూడా ఆయన గారు ఇలా గవర్నమెంట్ సొమ్ము తీసుకుంటా ఉన్నాడు, జీతం తీసుకుంటా ఉన్నాడు. ఆయన వారి మీద మరి జీతం తీసుకొని మరి ఎలవెన్స్ తీసుకొని ఇంట్లో కూర్చుంటున్నటువంటి మరి ఆయన మీద కూడా చర్చ పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ రేపు జూబ్లీహిల్స్లో మరి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవడం కోసం ఆల్ ఇండియా అఖిల భారత యాదవ మహాసభ మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ఉంది. రేపు మాకు మంత్రి పదవి కూడా ఇవ్వాలి. ఇవాళ యాదవులకు ఎండనక వాననక పావనక పొట్టనక అడవులలో తిరిగి అడవి జీవితాన్ని గడుపుతా ఉన్నారు. పావులు చనిపోయి చనిపోతా ఉన్నారు. ఇలా చట్టసభలో ప్రాధాన్యత లేదు, మా గొర్రెలకు మందులు లేవు, మమ్మల్ని గుర్తించే వాళ్ళు లేరు. రేపు మంత్రి పదవి ఇచ్చినట్టయితే నవీన్ యాదవ్ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యాదవులందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొచ్చి కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మరి ఇంకా పార్టీ పరంగా పార్టీ విషయంగా చెప్పాల్సి వస్తే మరి రెండు వేల మరి పార్టీ పెట్టినప్పుడు పద్నాలుగులో మూడు లక్షల కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే పది సంవత్సరాలు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏడు లక్షల కోట్లు అప్పు చేస్తే మరి ఇప్పుడు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేవంత్ రెడ్డి గారు మాట ఇచ్చి ఆరు గ్యారంటీలు అమలు చేస్తూ ఆరు గ్యారంటీలను అమలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ఏదో మాట ప్రకారంగా గృహలక్ష్యం కింద రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్ ఇస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి పది సంవత్సరాలు ఈయనటువంటి ఈయనటువంటి రేషన్ కార్డులు ఇస్తూ ఉన్నారు, సన్న బియ్యం ఇస్తూ ఉన్నారు. మరి పది సంవత్సరాల నుంచి ఈయనటువంటి ఇందిరమ్మ గృహాలు ఈ రోజు ఇల్లు కట్టుకున్న వాళ్ళకు వారం రోజుల్లోనే ఇల్లు పడేటువంటి కార్యక్రమం కూడా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంది. ఇవాళ అదేవిధంగా గతంలో నూట ఎనిమిది మరి అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ చేసినటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇన్ని అభివృద్ధి చేసినటువంటి ఇంత అభివృద్ధి చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మరి నవీన్ యాదవ్కి మరి జూబ్లీహిల్స్ ఓటర్స్ అంతా కూడా బ్రహ్మరథం పెట్టి గెలిపించుకొని జూబ్లీహిల్స్ని అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మా మా తెలంగాణ అఖిల భారత యాదవ మహాసభ ద్వారా మీకు తెలియజేస్తున్నాం. జై హింద్, జై యాదవ్, జై కాంగ్రెస్, జై యాదవ్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.